ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం హృదయ వేదన చిత్ర కవిత, రచన బి స్వాతి కరుణాకర్. మానవత్వం మంటగలిసిన సమాజమా? చూడండి ఓ తండ్రి ఆవేదన. గుండెల్లో కనిపించని అగ్నిగోళం హృదయాన్ని రగిలిస్తుంటే ఎంతో చిన్నది ఈ చితిమంట అగ్నికణం. కన్నీటితో తడిసెను దహన సమూహం. ఏమని చెప్పను ఈ దుర్భర సందర్భ సమయం. ఏ మనిషికి రాకూడదు ఇంతటి అణగారిన దారుణం. పున్నామ నరకం నుండి తప్పించేవారే లేరా? ఏ బంధం ఏ మనసు కరగలేదా? ఆస్తులు పంచుకోవడానికి ఉన్న వారసులు ఆచారాలు చేయడానికి కరువయ్యారా? నలుగురు మోసే నా అనే వాళ్ళే నీరసించారా? ఏ బంధం తనకు చేయూతను అందించలేదా? దిక్కులేని స్థితిలో ఆ మనిషి బ్రతుకు అయ్యింది అగమ్య గోచరం. ఈ సువిశాల ప్రపంచంలో ఆదుకునే నాదుడే కరువయ్యాడా? ఏమిటి ఈ దుర్భర స్థితి, ఈ నీచ పరిస్థితి? ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.